ఈ నెల 29న మనకు అమావాస్య రాబోతుంది. ఇదేంటంటే కనుక సూర్యగ్రహణంతో కూడి వస్తుంది కాబట్టి మర్చిపోకుండా మీ ఇంటి గుమ్మానికి ఇది కట్టండి. ఇలా కడితే కొత్త సంవత్సరంలో కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కోట్లు దూసుకొస్తాయన్నమాట. ఇదేంటంటే అమావాస్య మనకు ఉగాదికి ముందు వస్తుందన్నమాట. కాబట్టి ఈ రోజున ఈ విధంగా పరిహారం చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందని మనకు పండితులు కూడా చెబుతున్నారు. అసలు మనము గుమ్మానికి ఏం కట్టాలి, ఎలాంటి నియమాలు ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనమండి అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. అందులో గ్రహణం కూడా వస్తుంది కాబట్టి మనం ఖచ్చితంగా అండి కొన్ని నియమాలను ఆచరించుకోవాలి. అలా ఆచరిస్తేనే మనకు గ్రహణం ఎఫెక్ట్ అనేది మన మీద పడదు. అలానే కాకుండా అమావాస్య మనం ఉండే అంత చెడు కూడా తొలగించుకొని ఇక ఉగాది నుండి మనం పట్టిందల్లా బంగారంలాగా మార్చుకోవటానికి, అద్భుతమైన ఫలితాలు రావటానికి, అమ్మవారి యొక్క అనుగ్రహం కలగటానికి, ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెట్టడానికి, మనకు సంవత్సరం అంతా కూడా ధనంతో పాటు చక్కటి ఆరోగ్య అభివృద్ధి కూడా కలగటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక అమావాస్య రోజున మర్చిపోకుండా అండి ఇంటి గుమ్మానికి ఇది కట్టండి. ఇలా కట్టడం వల్ల ఏమవుతుందంటే కనుక మన ఇంటికి ఎన్నో చెడు పీడలు పట్టి పీడిస్తూ ఉంటాయి. అలానే కాకుండా గ్రహణ దోషాలు, విషకిరణాలు, అంటే మంది ఏడుపు, శాపనార్థాలు, పాపాలు ఇలా మనం చేస్తూ ఉంటాం. అవేంటంటే కనుక ఇంటిపై ఏడుపులన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదండి. వాటన్నిటిని కూడా మనం పోగొట్టుకోవటానికి, వాటన్నిటి నుంచి కూడా మనం బయటికి రావటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా చేసేసుకుని మీరు ఫలితం అనేది పొందండి. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎక్కువగా ఉంటుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. అందుకే మీరు ఏంటంటే కనుక ఈ అమావాస్య రోజు చేసుకోండి. ఉగాదికి ఒక్క రోజు ముందు వస్తుంది కదండి. ఇలా రావటం చాలా విశేషం. కాకపోతే గ్రహణం రావటం కొంచెం ఏంటంటే కనుక డిసప్పాయింట్ అనుకోండి. కాకపోతే గ్రహణం ఏంటంటే మనకు కనిపించదండి, ఇది ఇండియాలో కనిపించదనమాట. అందుకే మీరు ఎలాంటి నియమాలు ఆచరించాల్సిన అవసరం లేదు. కానీ కొంతమందికి ఏంటంటే కనుక సెంటిమెంట్స్ ఉంటాయి కాబట్టి అలాంటి వాళ్ళు ఆహార పదార్థాలపై తులసి దళాలు కానీ గరికను కానీ వేసుకోండి. అసలు మనకేంటంటే ఈ గ్రహణం సూర్యగ్రహణం కాబట్టి ఉదయం పూట కాకుండా సాయంత్రం పూట ఏర్పడుతుందన్నమాట. అందుకే సాయంత్రం సూర్యుడు కనిపించడు కాబట్టి గ్రహణం కూడా మనకు కనిపించదండి. అందుకే మీరు ఎలాంటి నియమాలను అయితే ఆచరించండి, అంటే ఆచరించకండి. గర్భిణీ స్త్రీలు మాత్రం కొంచెం జాగ్రత్త పాటించండి. ఎందుకంటే గ్రహణం ఎఫెక్ట్ అనేది పుట్టబోయే బిడ్డ మీద ఉంటుంది కాబట్టి స్విచ్లు వేయటం కానీ, తరగటాలు కానీ, అంటే కొయ్యటాలు కానీ, అలానే కాకుండా వంట చేయటం, ఇలాంటి బిందెల మీద మూతలు పెట్టడం, అంటే బయటికి అంటే వెళ్ళటం ఇలాంటివి చెయ్యకండి. ఆ సమయాలలో చెయ్యకండి. సాయంత్రం అంటే 6 గంటల సమయాలలో ఈ గ్రహణం ఏర్పడుతుంది, 9 గంటలకు పూర్తయిపోతుంది. కాబట్టి ఆ సమయాలలో మీరు ఇంట్లోనే రెస్ట్ తీసుకోండి, ఇంట్లో నుంచి బయటికి రాకండి. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే అమావాస్య అంటే అతీత శక్తి ఉంటుందండి. అమావాస్యకు చాలా చాలా పవర్ఫుల్ అమావాస్య అని చెప్పొచ్చు. అమావాస్య రోజున మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. మనం ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు ఎదుర్కొంటూ ఉంటాం. మన ఇల్లు మనకు బాగుందనుకోండి, మనం పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. అదే మన ఇల్లు మనకు అనుకూలించకపోతే మనకు ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉంటాయన్నమాట. ఆ ఇబ్బందుల వల్ల మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం. ఏం చేయాలో కూడా అర్థం కాదండి. కొన్నిసార్లు ఏం చేస్తామంటే కనుక ఇల్లు అనుకూలించాలని బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేయించుకుంటాం. అయినప్పటికీ కూడా పెద్దగా ఫలితాలు ఉండవు, డబ్బంతా కూడా ఖర్చు అయిపోతుంది, కానీ ఎలాంటి ఫలితం అనేది రాదు. అదే ఇలాంటి తిదివార నక్షత్రం ఇలా ఏంటంటే కనుక మంచిగా మనకు అంటే పవర్ఫుల్గా అమావాస్య వచ్చినప్పుడు చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటే ఏమవుతుందంటే ఖచ్చితంగా ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. మనం బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారం మనకు సిద్ధింపబడకపోయినా ఇది మన చేతుల ద్వారా మనం చేస్తున్నాం కాబట్టి మనం వద్దన్నా సరేనండి పరిహారం అనేది తప్పనిసరిగా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. మనం ఎదిగామనుకోండి కొంతమంది చూసి ఓర్వలేకపోతూ ఉంటారు, కుళ్ళు కుతంత్రాలతో ఏంటంటే కనుక రగిలిపోతూ ఉంటారు. అలానే కాకుండా మనం బాగా బ్రతికితే కూడా కొంతమంది చూడరు. మనం ఏదైనా అండి సొంతంగా ఇల్లు కట్టుకున్నా లేదంటే మంచి ఇంట్లోకి వెళ్ళి ఉంటున్నా, అలానే కాకుండా ఇంట్లో సుఖ సంతోషాలు ఉన్నాయి, మనం బాగున్నామనుకోండి, కొంతమంది ఏంటంటే కనుక వాళ్లకు అంటే కళ్ళల్లో కుచ్చుకుంటూ ఉంటుందన్నమాట. ఎలా అంటే మనం చెడగొట్టాలి, మన ఇంటికంటే ఏడుపులు తగిలించాలి, అలానే కాకుండా మన ఇంటిపై అంటే కొంతమంది ఉంటారు మనం అంటే గిట్టని వారు, శత్రువులు ఒక రకంగా చెప్పాలంటే. అలానే ఇంకా కొంతమంది కావాలని మన ఇంటిపై కొంతమంది అండి ప్రయోగాలు చేయిస్తారు మనం పాడైపోవాలని. అలాంటి వాటన్నిటి నుంచి అండి మీరు ఈజీగా బయటికి రాగలుగుతారు. ఎంత నమ్మకంతో ఈ పరిహారం అయితే మీరు ఆచరించుకుంటారో అంతే బాగా ఫలితాన్ని పొందుతారని ఇక్కడ మనకు సిద్ధశాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడ్డ పరిహారం అండి. కాబట్టి ఆచరించుకోండి. ముందుగా మీరు అంటే ఏం చేయండి అంటే కనుక అమావాస్య కాబట్టి అమ్మవారికి అంకితం చేయబడుతుంది. లక్ష్మీదేవి అమావాస్యను చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. అమావాస్య రోజునే లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి మనం చేసే పరిహారం కావచ్చు, మనం చేసుకునే కొన్ని విధి విధానాలు కావచ్చు, ఆ తల్లికి ఏంటంటే కనుక అంకితం చేయబడతాయి. కొన్ని అమ్మవారు ఇష్టపడి ఆమె ఇష్టంతో మన ఇంట్లో అడుగు పెడుతుందని కూడా మనకు సిద్ధశాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. అందుకే ఇంటిని క్లీన్ చేసుకోండి. అంటే ఉగాదికి ఒక రోజు ముందు కాబట్టి ఇంట్లో సాలపురుగులు లేకుండా బూజు దులుపుకోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక పాత వస్తువులను తీసి పడేయటం అమావాస్యకు ముందు కూడా చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత మీరు అమావాస్య రోజున తప్పనిసరిగా అండి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. పసుపు నీళ్ళు ఇంట్లో చల్లుకోండి. అలానే కాకుండా గుమ్మాల దగ్గర కూడా పసుపు నీళ్ళు చల్లండి. ఇలా చల్లటం వల్ల ఏమవుతుందంటే ఇంట్లోకి ప్రతికూల శక్తులు అనేవి రావు, ఇల్లు మనకు అనుకూలిస్తుంది, ఇంటి పరంగా బాగుంటుంది అనమాట. ఇక ఆ తర్వాత మీరు అంటే ఈరోజు చిన్న దీపం పెట్టుకోండి. ఈ దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. అమావాస్య రోజు పెట్టే దీపం డైరెక్ట్గా లక్ష్మీదేవికి చేరుతుందన్నమాట. ఇలా సింపుల్గా దీపం పెట్టుకున్న తర్వాత ఈ పరిహారం ఆచరించుకోండి. ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. చిన్న రేఖ ముక్కైనా పర్వాలేదండి, అంటే ఎరుపు రంగు వస్త్రాన్నే వాడాలి. ఇక్కడ ఈ అమావాస్యకైతే ఎరుపు రంగు వస్త్రం పర్ఫెక్ట్ అండి. కాబట్టి ఇలా ఎరుపు రంగు వస్త్రం తీసుకుని అందులో ఏంటంటే కనుక అర స్పూన్ అంత కుంకుమ, అర స్పూన్ అంత పసుపు, 4 నల్లగవ్వలు, ఒక కొబ్బరికాయ, అలానే కాకుండా 2 అంటే పసుపు కొమ్ములు, అర స్పూన్ అంత పసుపు నార్మల్గా, అర స్పూన్ అంత కుంకుమ, 2 పసుపు కొమ్ములు, 4 నల్ల గవ్వలు, ఒక కొబ్బరికాయ. కొబ్బరికాయ ఏంటంటే కనుక అద్భుతాలను సృష్టిస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది, చెడుని తీసేయడానికి కొబ్బరికాయ ఉపయోగపడుతుంది. కొబ్బరికాయలో ఉండే నీళ్ళు ఏంటంటే కనుక అమృతంలాగా పనిచేస్తాయి. కొబ్బరికాయలో ఉండే నీళ్ళు ఏంటంటే నీళ్లు అంటే పంచభూతాల్లో ఒకటి నీళ్లు నారాడిగా చెప్పబడతాయి. నీళ్ళకు అతీత శక్తి ఉంటుంది. నీళ్ల వల్ల మనకు మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. ఇక అలానే కాకుండా ఈ గవ్వలు ఉన్నాయి కదా, చాలా మందికి సందేహం రావచ్చు, ఎందుకండి ప్రతిసారి కూడా గవ్వలు చెప్తారంటే కనుక ఈ గవ్వల వల్ల మనకు మంచి జరుగుతుందండి. గవ్వలు ఏం చేస్తాయంటే కనుక మన ఇంటిపై అంటే నార్మల్గా ఎవరైనా ఏదైనా చేస్తారు, మన ఇంటికి చేతబడి చేస్తూ ఉంటారు. మనకేంటంటే కనుక చెడు ప్రయోగాలు మన ఇంటిపై ఉంటూ ఉంటాయి. నరదిష్టి ముఖ్యంగా అధికంగా ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ల ప్రకారం కావచ్చు, ఇప్పుడు అందరూ కూడా ఎదుర్కొనే సమస్య కావచ్చు నరదిష్టి. నరదిష్టి వల్ల ఎంత సఫర్ అయిపోతూ ఉంటారండి. నరదిష్టి తాకుతుంది, నరదిష్టి వల్ల మాకు ఇబ్బంది కలుగుతుందని చాలామంది కూడా బాధపడిపోతూ ఉంటారు కదా. అలా నరదిష్టిని పోగొట్టుకోవటానికి కావచ్చు, ఆత్మలు ఉంటాయి. కొన్ని ఆత్మలు ఏంటంటే కనుక కొంతమంది ఇంటిని పట్టి పీడిస్తాయి. ఇది చాలామందికి తెలుసుంటుంది.
చాలామంది నరకంగా అనుభవిస్తూ ఉంటారు. అలానే చేతబడి కావచ్చు, జనఘోష, నరఘోష, నరదిష్టి, అలానే కాకుండా ఇలా ఆత్మల శక్తులు కావచ్చు, ఇంట్లో మనకు తెలియకుండా కొన్ని ఒక్కొక్కసారి ఏదో వచ్చినట్టు మన ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయినట్టు ఇలాంటివి మనం గమనించుకుంటూ ఉంటాం కదండి చెడంతా కూడా. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి చక్కగా పనిచేసే పరిహారం అండి, చాలా బాగుంటుందన్నమాట. ఇక ఈ పసుపు కొమ్ములు అంటారా, మనకేంటంటే కనుక శుభాలను చేకూర్చడానికి పసుపు కొమ్ములు ఉపయోగపడతాయి, అశుభాన్ని దూరం చేస్తాయి. పసుపు కొమ్ములకు అతీత శక్తి ఉంటుంది. పసుపు కొమ్ములు చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. పసుపు కొమ్ములు గుమ్మానికి కడితే మాత్రం ఇక మనకు తిరుగుండదు. అందుకే ఒకటి గమనించుకుని మనం బయటికి వెళ్ళి పరిహారం చేసుకుంటే వాళ్ళు ఏంటంటే కనుక ఆ మూటలో ఖచ్చితంగా ఇలాంటి వస్తువులని పెడతారు. పసుపు కొమ్ము లేనిది పరిహారం అయితే చెయ్యరనమాట. ఇంకా మీరు అంటే వీలుంటే ఇందులో నవధాన్యాలు కూడా పోసుకోవచ్చు. కానీ ఇప్పుడు మనం చెప్పిన ఈ పరిహారం అయితే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరేనండి తీసేస్తుంది. మీకు ఇల్లు అనుకూలించేలాగా అంటే చేయటంతో పాటు మీ ఇంటిపై ఉండే అనేక రకాల దిష్టి దోషాలతో పాటు చెడుని కూడా తొలగించుకోవడానికి చక్కగా పనిచేసే పరిహారం అండి. ఇవన్నీ కూడా పెట్టుకోండి. ముందుగా మీరు వస్త్రం పరచండి. పాతది ఉందండి, ఇది కూడా కొత్తదే అంటే నీళ్ళల్లో తీసేసి కూడా తీసుకోవచ్చు. లేదు కొత్తదే ఉందంటే కొత్తది పరచుకోండి. ఇలా పరిచేసి కొబ్బరికాయ పెట్టండి. పెట్టిన తర్వాత అందులో 2 పసుపు కొమ్ములు పెట్టుకోండి. 4 నల్లగవ్వలు. ఇవేంటంటే కనుకనండి మనకు పూజా సామాగ్రి అమ్ముతారు కదా, అక్కడ ఆ షాపులలో లభిస్తాయి. అలానే కాకుండా నార్మల్ షాపుల్లో కూడా దొరుకుతాయి కాబట్టి తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకుని 4 పెట్టాలి, ఖచ్చితంగా 4 ఉండాలి. 4 ఏంటంటే కనుక నలుమూలల్లో నుంచి వచ్చే దుష్టశక్తులని అడ్డుకోవటానికి ఉపయోగపడతాయి. అందుకే 4 ఇక్కడ 4 గవ్వలు అనేవి ఇక్కడ మనకు చక్కగా పనిచేస్తాయి అన్నమాట. ఇంకా పసుపు కుంకుమ మంగళకరమైనవి, శుభకరమైనవి. చాలా ఈజీ పరిహారం అండి. కొబ్బరికాయ, పసుపు కుంకుమ మన ఇంట్లో ఉంటుంది, పసుపు కొమ్ములు మన ఇంట్లో ఉంటాయి. గవ్వలు ఒక కొబ్బరికాయ తెచ్చుకొని వస్త్రంలో పెట్టి మూట కట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక దానికి మనము ఆ రోజు అగరబత్తులు వెలిగిస్తే ఆ ధూపం చూయించండి. లేకపోతే నార్మల్గా ఏంటంటే కనుక ధూప్ స్టిక్ని అంటే ఇలా మీరు వెలిగించుకుని కూడా ఆ ధూపం కూడా చూయించవచ్చు. చూయించిన తర్వాత దానికి అంటే మూట కట్టేసిన తర్వాత దానిపైన కొంచెం పసుపు కుంకుమతో బొట్టు పెట్టి దాన్ని తీసుకెళ్ళి మేకు కొట్టి బయట తగిలించండి. లేదండి మేము బయట నుంచి కట్టుకోలేమండి, ఎవరైనా చూస్తే మా గురించి తప్పుగా అనుకుంటారు అంటే చాలామంది భయపడిపోతుంటారు కదా, ఇలాంటివి కట్టాలంటే బయట మేము కట్టలేమనుకుంటారు. కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు బయట కట్టుకోకపోయినా ఇంట్లో కట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కనుక బయట నుంచి వచ్చే వాటిని మనం ఆపాలి కాబట్టి బయటే కట్టండి. ఇలా ఎవరు వాళ్ళు అనుకుంటారు వీళ్ళు అనుకుంటారంటే కనుక తర్వాత కష్టాలు మనమే అనుభవిస్తాం. వాళ్ళు వీళ్ళు వచ్చి మన కష్టాలను ఏం తీర్చరు. అలానే మన కష్టాలు ఎక్కువగా ఉన్నాయని వారు కొన్ని కష్టాలు ఏం తీసుకోరు కదండి. ఎవరి కష్టం వారే అనుభవించాలి, ఎవరి బాధను వారే భరించాలి. కాబట్టి మన ఇంటికి చెడుంది కాబట్టి మనం తీసేసుకోవటానికి, మన ఇంటి నుంచి అంటే చెడుని తొలగించుకోవడానికి మనం ఇతరులకు భయపడకుండా చక్కగా ధైర్యంతో పరిహారం చేసుకుంటే ఫలితం అధికంగా ఉంటుంది. ఒక్కసారి కడితే మీకు అర్థమైపోతుందండి, ఒకసారి కడితే మీకు తెలిసిపోతుందన్నమాట ఎంతలా ఉపయోగపడుతుంది, ఎంత మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది, మీ జీవితాన్ని ఎలా మారుస్తుంది అనేది మీరే ఏంటంటే స్వయంగా ఆశ్చర్యపోతారండి, షాక్ అయిపోతారనమాట. అంత బాగుంటుందండి పరిహారము. ఏంటంటే పరిపూర్ణ నమ్మకంతో చేసుకుంటే ఫలితం అధికంగా ఉంటుంది. అదే ఏదో చేశామంటే చేశాములే అనుకుంటే మాత్రం ఫలితం అనేది కొంచెం తక్కువగా వస్తుంది. కాబట్టి మీరు అంటే నమ్మకంతో చెయ్యండి. ఈ పరిహారం కొంత లక్షల్లో కూడా అమావాస్య రోజున ఆచరిస్తారని సిద్ధశాస్త్రంలో క్లుప్తంగా రాయబడింది. అందుకే మీరు కూడా చేయటం వల్ల అయితే మీకు ఫలితం ఉంటుంది. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. అలానే మీ ఇంట్లో ఉండే చెడంతా కూడా పోయి మీకు మంచి జరుగుతుంది. మంచి ఫలితాలతో మీ జీవితం మారిపోయి మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇల్లు తులతూగుతూ ఉంటుంది. ఇక కొత్త సంవత్సరంలో ఏంటంటే కనుక తిరుగుండదు. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుందని చెప్పొచ్చు. చక్కటి అభివృద్ధితో పాటు మీరు అంటే ఆశ్చర్యపోతారండి. అంత బాగా పనిచేసే పరిహారం కాబట్టి చేసుకోండి, చేసేసి ఫలితం పొందండి. ఇదేంటంటే కనుక ఒకవేళ మీ ఇంటిపై అంటే చెడు చెడు ప్రయోగాలు జరిగే పెద్ద పెద్ద ప్రయోగాలు జరిగితే మాత్రం కొబ్బరికాయ మనం కట్టిన 48 గంటల్లోనే కుళ్ళిపోతుందండి. లేకపోతే వారం రోజుల్లో కుళ్ళిపోతుంది. అది కుళ్ళిపోతే మనకు వాసన వస్తుందన్నమాట. అప్పుడు దాన్ని తీసేసి ఏంటంటే బయట పడేయండి. మళ్ళీ అమావాస్య ఉండే రోజు చూసుకుని ఇలానే మూట కట్టి ఇంటి సింహద్వారం దగ్గర వేలాడదీసుకోండి. ఇలా ఈ పరిహారం అనేది మీరు ఒకసారి చేస్తే తరచుగా ఈ పరిహారం చేస్తూ ఉంటారు. ఇది ఇంటి పరంగానే కాదండి, వ్యాపారం చేసే సంస్థల పరంగా కూడా బాగా ఉపయోగపడుతుంది. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. అలా కూడా ఏంటంటే మనకు పరిహారం అనేది అనుకూలించేలాగా చేయటం, అనుకూలించేలాగా మనకి ఏంటంటే ఉపయోగపడేలాగా చేసుకోవటం బాగుంటుంది అనమాట. వ్యాపారం దగ్గర ఇంటి దగ్గర చేసుకునే పరిహారం అమావాస్యకు పర్ఫెక్ట్గా పరిహారం కాబట్టి మీరు ఖచ్చితంగా ఏంటంటే ఆచరించండి. అలానే కాకుండా ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. వ్యాపార సంస్థల పరంగా కూడా చక్కగా ఉపయోగపడుతుందండి. చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది అనమాట. అంటే వ్యాపారం సాగదు, వ్యాపారం ఏంటంటే కనుక మందగిస్తుంది, వ్యాపారంలో చాలా ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. ఇంటి పరంగా ఎన్ని ఇబ్బందులు ఉంటాయి, వ్యాపార పరంగా కూడా అన్ని ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదా. అలాంటి పరంగా కూడా ఏంటంటే కనుక ఈ పరిహారం మీకు అనుకూలిస్తుంది. అలానే కాకుండా సిద్ధింపబడేలాగా చేస్తుంది. కాబట్టి తప్పనిసరిగా అండి అమావాస్యలు వదులుకోకుండా ఈ పరిహారం అనేది చేయండి. చేసేసి మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకుని అష్టైశ్వర్యాలను కలిగించుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సకల దేవతల అనుగ్రహాన్ని కూడా పొందండి. చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది చేసిన తర్వాత మీరే అంటే ఆశ్చర్యానికి గురవుతారనమాట. అంతే బాగా ఉపయోగపడే పరిహారం అండి. కానీ ఎరుపు రంగు వస్త్రం మాత్రమే వాడండి. మిగతా వస్త్రాలు వారి మీరు పరిహారం చేసుకుంటే పెద్దగా పనిచేయవన్నమాట ఆ పరిహారాలు. కాబట్టి ఇలా ఎరుపు రంగు వస్త్రమే తీసుకోండి. కొత్తది తీసుకుంటే చాలా మంచిది. లేకపోతే పాతదైనా సరే అప్పటికప్పుడు నీళ్ళలో తీసుకుని ఇలా పరిహారం చేసేసుకోండి. పర్ఫెక్ట్గా పనిచేస్తుందండి. ఇంకా మీరే ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు.